హైదరాబాద్ లో కన్సల్టేషన్ మరియు 3,500 రూపాయల కలర్ డాప్లర్ టెస్ట్ అవిస్ హాస్పిటల్స్ లో ఉచితంగా పొందండి.
Welcome to Suman TV. నేను మీ సుప్రసాద్. వారంతా వైద్య విద్యార్థులు, వేలాది మంది ప్రాణాలు కాపాడాల్సిన వారు విహారయాత్రకు వచ్చి విషాదంతో వారంతా మరణశయ్యకి వెళ్ళారు. సుమారు 14 మంది వైద్య విద్యార్థులు ఆశ్రమ పాఠశాలలో, ఏలూరు ఆశ్రమ పాఠశాలలో ద్వితీయ సంవత్సరం విద్యనైతే అభ్యసిస్తున్నారు. అయితే వారంతా వీకెండ్ పేరుతో శని ఆదివారాలు కావడంతో అల్లూరి సీతారామరాజు జిల్లాలోని ఈ maredumilli అటవీ ప్రాంతానికి అయితే చేరుకున్నారు. ఇక్కడ సుందర దృశ్యాలను చూసేందుకైతే మాత్రం వారందరూ ఒక ట్రిప్గా అయితే సుమారు 14 మంది అయితే వచ్చారు. ఆటపాటలతో సరదాగా వారంతా ఆ ఏలూరు నుంచి వచ్చి ఆదివారం మధ్యాహ్న ప్రాంతంలో ఇక్కడ మనం చూస్తున్నాం జలతరంగిణి అనే ఒక జలపాతం వద్దకైతే చేరుకున్నారు 14 మంది. అయితే వారందరూ కూడా ఇది ఎప్పుడు నిర్మలంగా పారే జలతరంగిణి, ప్రమాదానికి ఎప్పుడు కూడా ఇక్కడైతే ప్రమాదం జరగలేదు. అయితే వారంతా స్నానాలు చేసి, అందరూ కూడా స్నానాలు చేసి ఆ తరుణంలో కొంతమంది అయితే మాత్రం బయటకు వచ్చారు. వారిలో 5గురు ఇంకా స్నానాలు చేయడం మొదలెట్టారు. అయితే ఈ లోపున ఒక్కసారిగా ఎగువ ప్రాంతంలో కురిసిన భారీ వర్షం కారణంగా అయితే మాత్రం వరద ఉధృతి పెరగడంతో వారు 5గురు అయితే మాత్రం గల్లంతయ్యారు. ఆ నేపథ్యంలో అక్కడ ఉన్న విద్యార్థులు కానీ ఇటు ఫారెస్ట్ అధికారులు కానీ ఇద్దరు వైద్య విద్యార్థులను అయితే కాపాడగలిగారు. కానీ మరో ముగ్గురు అయితే మాత్రం ఆ వాగు ఉధృతికి అయితే మాత్రం కొట్టుకుని పోయారు. అయితే ఇది విషాదకర ఘటనగానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిర్మలంగా ఉన్న జలతరంగిణి ప్రాంతంలో రోజుకి వేలాది మంది వచ్చే వీకెండ్ సమయాల్లో అయితే మాత్రం ఈ maredumilli అందాలు చూడడానికి వేలాది మంది అయితే ఈ ప్రాంతానికి చేరుకునే ఉంటారు. ఇది ఎంత విహారయాత్రగా ఉంటుందో ఆదమరిస్తే అంతే విషాద యాత్రగా కూడా ముగుస్తుంది. ఆ పలువురు ఇక్కడ ఉన్న పాములేరు, సోకులేరు ప్రాంతాల్లో కూడా మృత్యువాత పడిన సంఘటనలు కోకొల్లలుగా ఉన్నాయి. అయితే నిరుపేద కుటుంబం నుంచి డాక్టర్గా తమ కూతురు అయితే మాత్రం డాక్టర్ చదివి వేలాది మంది ప్రాణాలు కాపాడుతుందంటూ ఆ తల్లిదండ్రులు ఆ వాళ్ళపై అయితే ఆశ పెట్టుకున్నారు. కానీ ఆ ఆశను అడియాసలు చేస్తూ వారైతే మాత్రం ఈరోజు ఈ ప్రాంతానికి చేరుకుని మృత్యువాత పడ్డారు. ఈ విషయంపై ఇద్దరు వైద్య విద్యార్థినులు, ఒక విద్యార్థి అయితే మాత్రం మృత్యువాత పడడంతో ఆ కుటుంబీకులు అయితే మాత్రం వాళ్ళ బాధ వర్ణనాతీతంగానే ఉంది. ఒకసారి ఆ ప్రాంతానికి వెళ్దాం మనం, అక్కడ ఏం జరిగింది ఏంటనేది ఒకసారి మనకు కళ్ళకు కట్టే ప్రయత్నం చేద్దాం రండి.
అయితే ఈ ప్రాంతంలో 14 మంది వైద్య విద్యార్థులు కూడా మనం చూస్తున్న ఈ ప్రాంతంలో అయితే మాత్రం స్నానాలు ఆడడానికి వచ్చారు. ఇదే ఇక్కడ ఈ ప్రాంతమే ప్రధానంగా మనం చూస్తున్నాం. పలచగా ఉన్న ఈ రాయి పైన, అంటే సదునుగా ఉన్న ఈ రాయి పైన అయితే మాత్రం విద్యార్థులందరూ కూడా, ఆ వైద్య విద్యార్థులందరూ కూడా ఈ ప్రాంతంలో స్నానాలు అయితే ఆచరించారు. అయితే ఒక్కసారిగా కొంతమంది సుమారు 9 మంది అయితే మాత్రం ఒడ్డుకు వచ్చారు. స్నానాలు చేసిన అనంతరం ఒక్కసారిగా ఎర్రని నీరు వస్తూ ఉండడంతో ఈ 14 మంది విద్యార్థులు, 9 మంది విద్యార్థులు కూడా ఈ గట్టుపై ఉన్న వాళ్ళు ఆల్రెడీ నీరు రంగు మారుతుందంటూ వారు పెద్దగా కేకలు వేయడంతో అయితే మాత్రం వారు ఈ ఘోషకి ఏదైతే ఈ నీరు సౌండ్ వస్తుందో ఆ సౌండ్కి వారికి వినపడకపోవడంతో అయితే మాత్రం వారు ఐదుగురు అక్కడే ఉండిపోవడంతో ఒక్కసారిగా వరద ఉధృతి పెరిగి ఎర్ర నీరు రావడంతో వరద ఉధృతి పెరగడంతో ఒక్కసారిగా అయితే మాత్రం ఈ వాగు వెంబడి ఆ ఐదుగురు విద్యార్థులు అయితే ఈ విధంగా ఇలాగే కొట్టుకుని వెళ్ళిపోయారు. షాపుడు రాళ్ళ మధ్య ఒక్కసారి ఆ ఉధృతిగా పట్టుకుపోవడంతో సుమారుగా అందులో ఇద్దరిని విషయం తెలుసుకున్న విద్యార్థులు గబగబా పరిగెట్టేళ్ళి ఒక ఇద్దరిని అయితే మాత్రం ఇద్దరు వైద్య విద్యార్థుల్ని వారైతే మాత్రం ఆ విద్యార్థుల్ని కాపాడారు. మరో ముగ్గురిని కాపాడే ప్రయత్నం చేసినప్పటికీ ఆ ఉధృతికి కొట్టుకుపోవడంతో ఈ విషయం బయట ఉన్న పారిశుద్ధ్యకి వాళ్ళకి తెలపడంతో అయితే మాత్రం వాళ్ళైతే గాలించారు. కానీ అప్పటికీ ఆ ముగ్గురు కూడా ఆ ప్రాంతంలో లేకుండా కొట్టుకుపోయారు. వరద ఉధృతి కారణంగా అయితే మాత్రం ఆ విద్యార్థులను ఎవరు కూడా ఒక ఇద్దరు విద్యార్థులు ఒక విద్యార్థి అయితే మాత్రం ఆ వరదలు అయితే మాత్రం కొట్టుకుపోయారు. వాళ్ళ ప్రాణాలు అయితే మాత్రం ఈ నీటి ప్రవాహంలో కొట్టుకుపోయని చెప్పొచ్చు. ఈ విషయం అయితే కేవలం 100 మీటర్ల దూరంలో ఒక వైద్య విద్యార్థిని మృతదేహం నిన్న దొరక మరో మృతదేహం సమీప ప్రాంతంలో దొరికింది. ఇంకా ఏదైతే ఆ అబ్బాయి ఉన్నాడో ఆ అబ్బాయి మృతదేహం అయితే మాత్రం ఇంకా దొరకలేదని మాత్రం మనకి సిఐ అయితే తెలిపారు.
3:30కి ఇష్యూ జరిగింది. వాటర్ ఫాల్లో వాటర్ ఫ్లడ్ ఓవర్ అవడం వల్ల స్టూడెంట్స్ అందరూ ఆ వాటర్లో కొట్టుకుపోయారు. నైట్ మొత్తం రెస్క్యూ టీమ్ వర్క్ చేశారు. 2 బాడీస్ రికవర్ అయ్యాయి, ఇంకా 1 బాడీ రికవర్ అవ్వలేదు. నెక్స్ట్ వచ్చేసి మన ఏరియా హాస్పిటల్ మార్నింగ్ తీసుకొచ్చాం. బట్ ఇంతవరకు పోలీస్ డిపార్ట్మెంట్ ఎవరు రెస్పాండ్ కావట్లేదు. మేము వెళ్ళాల్సిన చాలా లాంగ్ 7 అవర్స్ ఎక్కడి నుంచి జర్నీ. డిపార్ట్మెంట్ నుంచి ఎవరు కూడా రాలేదు ఇంతవరకు.
నిన్న ఏదైతే జలతరంగిణి వద్ద ఐదుగురు విద్యార్థులు గల్లంతైన ఆ నేపథ్యంలో అయితే మాత్రం ఇద్దరు విద్యార్థులు క్షేమంగానే అయితే ఒడ్డుకు చేరుకున్నారు. పోలీస్ సిబ్బంది అలాగే అటవీ సిబ్బంది ఆధ్వర్యంలో అయితే మాత్రం వారైతే ఇద్దరు క్షేమంగా చేరుకున్నారు. అయితే మరో ముగ్గురు, ఇద్దరు మహిళలు, ఒక అబ్బాయిగా అయితే మాత్రం ఇద్దరు విద్యార్థినులు, ఒక విద్యార్థి అయితే మాత్రం ఆ వాగులో గల్లంతయ్యారు వాగు ఉధృతికి. ఈ నేపథ్యంలో అక్కడైతే మాత్రం 2 మృతదేహాలు అయితే ఇప్పటికే దొరికినట్లయితే మాత్రం మనకి maredumilli సీఐ గోపాలకృష్ణ చెప్తున్నారు. అలాగే ఇంకొక మృతదేహం కోసం అయితే గాలింపు చర్యలు చేపడుతున్నామని, ఉధృతంగా ఆ వాగు రావడం వల్ల ఈ ప్రమాదం జరిగిందైతే ఆయన చెప్తున్నారు. ప్రస్తుతం మంత అయితే మాత్రం maredumilli సీఐ గోపాలకృష్ణ గారు అయితే ఉన్నారు. ఒకసారి అసలు ఆ ప్రమాదం ఏ విధంగా జరిగింది, ఆ సంఘటన నేపథ్యంలో వాళ్ళు ఏ విధంగా కొట్టుకుపోయారనే విషయాన్ని అయితే మాత్రం మనం అడిగి తెలుసుకుందాం రండి. సార్ చెప్పండి సార్, అక్కడ ఏం జరిగింది?
సార్, నిన్న మధ్యాహ్నం 1 గంట టైంలో ఈ వేలూరు ఆశ్రమ మెడికల్ కాలేజీ సంబంధించిన సెకండ్ ఇయర్ ఎంబీబీఎస్ స్టూడెంట్స్ 14 మంది వెహికల్ బుక్ చేసుకుని వచ్చి ఇక్కడ జలతరంగిణి వాటర్ ఫాల్లో దిగారండి. ఇక్కడ సడన్గా అప్పటికప్పుడు కురిసిన హెవీ రెయిన్ఫాల్ వల్ల పైనుంచి కొండల్లో నుంచి భారీగా జలాలు వచ్చి వీళ్ళని ఆ జలాలు వచ్చి రావడంతో వీళ్ళు ఒక ఐదుగురు గల్లంతయ్యారండి. ఐదుగురులో గల్లంతైన వాళ్ళు ఇమీడియట్గా పోలీస్ అండ్ అటవీ శాఖ మరియు రెవెన్యూ శాఖ రెస్పాండ్ అవడం వల్ల ఒక ఇద్దరిని కాపాడగలిగాము. మిగతా ముగ్గురిని కూడా మనం మిస్ అయిపోయారు. వాళ్ళ కోసం నిన్న నుంచి మనం గాలింపు చర్యలు చేయగా రాత్రి 12 గంటల సమయంలో ఒక అమ్మాయి డెడ్ బాడీ దొరికిందండి. తర్వాత ఈరోజు ఎర్లీ మార్నింగ్ ఉదయం 5 గంటలకి ఒకరిని ఫైండ్ అవుట్ చేసాము. ఇంకా ఒక అబ్బాయిని గురించి మనం నెతకాల్సి ఉంది, నెదుగుతున్నామండి. దీనికోసం ఎస్డిఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా వచ్చాయండి. అన్నిటిని కూడా అల్లూరి సీతారామరాజు జిల్లా ఎస్పీ గారు మరియు ఐటీడీఏ పిఓ గారు అందరూ కూడా దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు.
అంటే వాగులు ప్రవాహం ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఆ వాగుల దగ్గరికి వెళ్ళవద్దని హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేయడంతో పాటు ఆ సిబ్బందిని కూడా పెట్టే ఆ చర్యలు అయితే చేపడుతున్నారు. కానీ ఏ విధంగా వెళ్ళగలిగారంటే ఆ ప్రాంతానికి అసలు వారు?
యాక్చువల్గా అయితే సార్, నిన్నటి వరకు వాగులు ఏం లేవండి. సడన్గా అప్పటికప్పుడు కురిసిన వర్షాల వల్ల ఈ వాగు పొంగి సడన్గా వాటర్ వచ్చింది, ఎక్కువ వచ్చిందండి. ఎక్కువ వచ్చేయడంతో వాళ్ళకి తప్పించుకునే అవకాశం లేకపోవడం వల్ల గల్లంతయ్యారు.
భవిష్యత్తుపై ఎన్నో ఆశలతో, ఆశయాలతో ఉన్నత విద్య చదవాలనే సంకల్పంతో అయితే వారంతా వైద్య వృత్తిని అయితే ఎంచుకున్నారు. ఏలూరు ఆశ్రమ వైద్య కళాశాలలో ద్వితీయ సంవత్సరం చదువుతున్న వారందరూ కూడా సరదాగా గడిపేందుకైతే మాత్రం, స్నేహితులందరూ సరదాగా గడిపేందుకైతే మాత్రం తూర్పు ఏజెన్సీ ప్రాంతంలోని maredumilli అటవీ ప్రాంతానికి అయితే చేరుకున్నారు. అయితే maredumilli జలతరంగిణి జలపాతం వద్ద అయితే మాత్రం వారంతా ఆగారు. అప్పటి వరకు ఎంతో కేరింతలు కొట్టి ఉత్సాహంగా అయితే మాత్రం వారైతే గడిపారు. తమ స్నేహానికి జీవితంలో గుర్తుండిపోయేలా ప్రకృతి అందాలతో కలిసి ఫోటోలు దిగారు. అకస్మాత్తుగా ప్రకృతి అయితే కన్నెర్ర చేసింది. వర్షపు నీరు వరదలా మారి జలపాతంలోకి రావడంతో వారైతే నీరు గమనించలేకపోయారు. క్షణాల్లోనే అదంతా జరగడంతో తప్పించుకోవడానికి వీలు లేకపోవడంతో జలతరంగంలోని 14 మంది ఆ విద్యార్థిని విద్యార్థులు స్నానాలు చేస్తుండగా ఒక్కసారిగా ఎర్రనీరు రావడంతో అది గమనించిన 9 మంది ఒడ్డుపైకి రాగా మిగతా ఐదుగురిలోని ఎవరైతే ఉన్నారో విద్యార్థినులు గాయత్రి, పుష్ప, చింతాహరిణి, అలాగే కె సౌమ్య, బి అమృత, సిహెచ్ అర్దీప్లు అయితే మాత్రం ఆ కాలువలో ఉండిపోయారు. అయితే ఈ కాలువలో ఉండి ఇది గమనించకపోవడంతో అయితే మాత్రం ఎర్రనీరు వస్తుందని పలుమార్లు చెప్పినా వారికి వినిపించకపోవడంతో అయితే మాత్రం వాళ్ళ ఐదుగురు అయితే కొట్టుకుపోయారు. వీరిలోని ఆ చింతాహరిణి, అలాగే చింతాహరిణి ప్రియుని గాయత్రి పుష్పం అయితే మాత్రం ఆ అగ్నిమాపక పోలీసులు, అక్కడ స్థానికంగా ఉన్న ఫారెస్ట్ సిబ్బంది, అలాగే ఈ స్నేహితులు అయితే మాత్రం వారిని కాపాడగలిగారు. సౌమ్య, అమృత, సిహెచ్ హరదీప్లు ఈ ముగ్గురు కూడా కాలువలో కొట్టుకుపోయారు. వీరిలో ఇప్పటికీ ఇద్దరు మృతదేహాలు అయితే ఆ పోలీసులు అయితే మాత్రం ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది ఆ సహకారంతో అయితే పోలీసులు వారిని అయితే మాత్రం మృతదేహాలను పట్టుకోగలిగారు. ఆ మృతదేహాలు రెండు కూడా స్వాధీనం చేసుకుని రంపచోడవరం ప్రభుత్వ ఆసుపత్రి తరలించి అయితే పోస్ట్ మార్టం నుంచి వారి కుటుంబీకులకు అందజేశారు. అయితే ఇప్పటికీ ఇంకా హర్దీప్ మృతదేహం దొరకపోవడంతో ఇంకా ఎన్డీఆర్ఎఫ్ బృందం అయితే మాత్రం గాలింపులు చేపట్టు. చింతపల్లి హర్దీప్ బ్యాడ్మింటన్ క్రీడాకారుడిగా మంచి పేరుందని, అతడు గుండె ఆపరేషన్లు చేసి ప్రత్యేక వైద్య నిపుణుడిగా పేరు పొందాలనే ఆశయంతోనే ఏలూరు ఆశ్రమ కళాశాలలో ఎంబీబీఎస్ ద్వితీయ సంవత్సరం చదువుతున్నాడు. అలాగే బాలి అమృత తెలివైన విద్యార్థినిగా ఆమె అయితే పేరొందిందని, డాక్టర్ చదివి పేదలకు వైద్యం చేసి పేదల వైద్యురాలిగా పేరు పొందాలనే ఆశయంతో తానైతే అక్కడ విద్యను అభ్యసిస్తుందని, అలాగే కొసిరెడ్డి సౌమ్య కూడా మంచి వైద్యురాలిగా ప్రజలకు సేవ చేయాలనే ఆశయంతోనే చదువును కొనసాగిస్తుందని, వీరంతా కూడా ఎంతో దృఢ సంకల్పంతో అయితే మాత్రం వేలాది మందికి వైద్య సహాయం అందించాలని అయితే మాత్రం వైద్య సేవని వైద్య వృత్తిని ఎన్నుకున్నారని అయితే మాత్రం తోటి స్నేహితులు అయితే చెబుతున్నారు. వీరైతే ఎంతో ఆనందంగా అయితే మాత్రం వీరైతే ఈ ప్రాంతానికి చేరుకుని జలపాతం వరకు వెళ్ళారని, ఈ ముగ్గురు గల్లంతవడంతో ఆ కొట్టుకుపోయిన సమాచారం తెలుసుకోవడానికి అయితే మాత్రం ఆ కళాశాలలో అయితే మాత్రం విషాద ఛాయలు నెలకొ. అయితే వర్షాకాలంలో పర్యాటకులకు ఆ సమీప జలపాతాల వద్దకు ప్రవేశం లేదంటూ అధికారులు చెబుతున్నారు. వర్షాలు ఎక్కువగా ఉన్న ప్రాంతంలో పర్యాటకులను హెచ్చరికల బోర్డులు ఏర్పాటు చేసి, అలాగే ఆ ప్రాంతాలకు పర్యాటకులను వెళ్లకుండా చేస్తే ఎంతో విలువైన వారి జీవితాల్లో చిన్నాభిన్నం అయ్యేవి కావని.